హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi Kalyani Vlogs స్వాగతం. ఈరోజు నేను చేయబోతున్న వంట చెక్కలండి. చెక్కలకి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూసేయండి. ముందుగా బియ్యం పిండి అండి. ఇది బియ్యాన్ని, రేషన్ బియ్యాన్ని కడిగి ఎండబెట్టి మిల్లుకేసిన బియ్యం పిండి అండి. బియ్యం పిండిని తీసుకోవాలి. ఈ బియ్యం పిండిలో మీ రుచికి తగినంత ఉప్పు అండి, కారం, కొంచెం పసుపు, నూగులండి. ఇవి నానబెట్టిన శనగపప్పు, కొత్తిమీర, కరివేపాకును సన్నగా కట్ చేసేసుకోవాలి. వెన్నపూస ఉంటే వెన్నపూస వేసుకోండి, లేకపోతే నెయ్యి అండి. కొంచెం వెన్నపూస వేస్తే ఇంకా చాలా బాగుంటాయి. ఒకసారి బాగా కలబెట్టుకోవాలా, పిండిని మొత్తం బాగా కలుపుకోవాలా. కొంచెం జీలకర్ర ఇప్పుడు వేసిన తర్వాత వేడి వేడి నూనె వేయాలండి. బాగా కాగిన తర్వాత నూనె, బాగా కాగిన నూనెను వేయాలండి. నూనె వేస్తే బాగా బొరుగు బొరుగు వస్తాయి. ఒకసారి పిండిని ఇట్లా కలుపుకోవాలి. పిండి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలా. కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి ఒక ముద్దలాగా. పిండిని కొంచెం కొంచెంగా ఇట్లా చేసుకోవాలండి ఉండలు. పిండి అంతా నీళ్ళు పోసుకొని పిండిని కొద్ది కొద్దిగా కలుపుకొని చేసుకోవడం ద్వారా చాలా బాగుంటాయండి. ఇట్లా ఉండలు చేసుకోవాలా. పూరి ప్లేస్ మీద ఒక ప్లాస్టిక్ పేపర్ వేసి ప్లాస్టిక్ పేపర్కి ఆయిల్ అప్లై చేసి ఒక పిండి ముద్దను తీసుకొని ప్రెస్ చేయాలండి. ఇట్లా ప్రెస్ చేస్తే రౌండ్గా వస్తుంది. దీన్ని ఇట్లా అనాలా. ఈ విధంగా చెక్కలన్నీ చేసేసుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో చెక్కలు వేసుకోవాలి ఒకదానొకటి ఒకటి. ఇట్లా బ్రౌన్ కలర్లోకి వచ్చినాక తీసేయాలి. చెక్కలు చిటుకు అనుగుతాయి.
కలుపుకొని చేసుకుంటే చెక్కలు చాలా బొరుగు బొరుగుగా వస్తాయి, చాలా బాగుంటాయి. మా అమ్మ ఇట్లనే చేస్తుంది, కొంచెం కొంచెం కలుపుకుంటా. మొత్తం ఒకటేసారి కలిపేదానికంటే అప్పుడింత అప్పుడింత కలుపుకొని చేయడం ద్వారా చెక్కలు చాలా బాగా వస్తాయి. కలర్ కూడా రెడ్ కావు, తెల్లగా ఉంటాయి, బాగుంటాయి. ఈ విధంగా అన్ని బ్యాచ్లు బ్యాచ్లు ఇట్లా దూర కాల్చుకుంటానే తీసేసుకుంటే చాలా బాగుంటాయండి. చూడు ఎంత బాగా పొంగినాయో, చాలా క్రిస్పీగా ఉంటాయండి ఈ విధంగా చేస్తే చెక్కలు.